హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే మాకు తెలిసిన వాళ్ళు పచ్చి పసుపు తీసుకొచ్చి ఇచ్చారు ఫ్రెండ్స్. అప్పుడు ఏం చేసినామంటే చూద్దాం ఈ డబ్బాలల్లో పెట్టి చూద్దాం ఏ ముద్ద చూద్దామని పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఇట్లా అయింది. మరి అది పసుపు అయిందా లేదా మా ఆయన అయితే తీసి చూస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం అందరం పసుపు కొమ్ములు వెళ్తాయా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వావ్, వెళ్ళిందా వెళ్ళలేదా? చూడండి ఫ్రెండ్స్, చిన్న మనం దేవుని ఇంట్లో పువ్వులు అన్ని అవన్నీ వాడిన అన్ని దేవుని దగ్గర పెట్టిన పూజకు పెట్టిన పువ్వులు అవన్నీ అక్కడిక్కడ పడేయకుండా మొత్తం ఒక కవర్లో వేసి పెట్టింది ఫ్రెండ్స్. అదంతా మంచిగా ఎరువులాగా అయితే దాంట్లో వేసిండు డబ్బాల. ఇప్పుడు అందులో ఈ మట్టి అంతా అందులో మిక్స్ చేసి మళ్ళీ పసుపు కొమ్ములు పెడతాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్ద డబ్బాలు అయితే ఇది వెళ్ళింది ఫ్రెండ్స్. కొమ్ములు వెళ్ళినాయి, పెద్ద డబ్బాలు వెళ్ళినాయి ఫ్రెండ్స్. మీది చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే అయింది. ఈ డబ్బాలు ఈ డబ్బాలో ఇది వెళ్ళింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పసుపు కొమ్ములు తీసి ఈ ఏర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇట్లనే ఆ డబ్బాలో పెడతాం. ఇంకా ఇంకున్నాయి ఫ్రెండ్స్ ఈ డబ్బాలో దీంట్లో పెట్టింది. దీంట్లో దవనం కూడా ఉంది ఫ్రెండ్స్, దవనం ఉంది. మా ఆయన ఇలా ఇది పెడుతుంది మళ్ళీ దవనం పోదా స్వామి ఇలా
అది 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 ఇంకో డబ్బా ఇక్కడ డబ్బాలు ఉందని అందులో అట్లా ఉన్నది. అది టైట్ అయింది కావచ్చు అది.
తీయాలి ఇది ఇలా తీసి మళ్ళీ పెట్టాలి ఫ్రెండ్స్.
ఇది గుమ్మర్.
పసుపు అయితే తీసిండు, మళ్ళీ చెట్లు పెడుతుండు ఫ్రెండ్స్. పసుపు పెడితే ఐదు సార్లు పెట్టాలట ఫ్రెండ్స్. ఇది రెండోసారి మేము పెట్టడం. మళ్ళీ అదే డబ్బాలో పెడుతుంది ఫ్రెండ్స్. ఒక అర్ధ కిలో పసుపు కొమ్ములు వెళ్ళినాయి ఫ్రెండ్స్. చూడండి అది రెండు కిలోల పసుపు కొమ్ములు పంపించిండ్రు, అదేం నెగ్లెక్ట్ చేసిన. ఇప్పుడు అది ఈ డబ్బాలలోకి వెళ్ళి తీసేటప్పుడు ఎంత సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా ఈ వీడియో నచ్చితే పసు పచ్చి పసుపు కొమ్ములు ఎక్కడైనా దొరికితే మీరు కూడా పెట్టాలనుకుంటే ఇంట్లో డబ్బాలలో కానీ ఖాళీగా జాగా ఉంటే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ పసుపు మీ ముందే కడుగుతా ఫ్రెండ్స్. చూడండి ఇగో చూడండి ఫ్రెండ్స్, దీంతో ఏం చేస్తా అనేది మరో వీడియో తీసి అందులో చూపెడతా ఫ్రెండ్స్. చూడండి, కడిగేసిన పసుపు అయితే గడిపి చూడండి ఫ్రెండ్స్ పసుపు ఇగో. ఇప్పుడైతే ఇది వేస్ట్ చేయదు ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకో డబ్బాలు కూడా పెడతాను మా ఆయన. మూడు డబ్బాలకి వెళ్ళి తీస్తే అది వెళ్ళింది ఫ్రెండ్స్ పసుపు. చూడండి ఫ్రెండ్స్, అయింది పసుపు కొమ్ములు. చూడండి ఇక అంతే ఉంటుందా ఫ్రెండ్స్ స్వామి?
మళ్ళీ మొలకలు మళ్ళీ మొలకలు వస్తాయి.
అవునా? ఆ పెట్టినవి పసుపు కొమ్ములు అయినాయి ఫ్రెండ్స్. మొన్న పడ్డ వర్షానికి మళ్ళీ చిన్న చిన్న మొలకలు వచ్చినాయట ఫ్రెండ్స్. మేము అంతకుముందే అవి తీసేది ఉండే, అసలు తీయలేదు. ఒక చిన్న రెండు మూడు అట్లా ముక్కలు పెట్టింది ఫ్రెండ్స్, అయినాయి. ఇప్పుడు ఆ చెట్టు మళ్ళీ పెట్టచ్చా స్వామి? ఆ పసుపు కొమ్ము తీసి మళ్ళీ చెట్టు పెడితే మళ్ళీ పసుపు కొమ్ములు అవుతాయట ఫ్రెండ్స్. చూద్దాం అన్నట్టు పెట్టిన మళ్ళీ అవైతే అయినాయి ఫ్రెండ్స్.
టైట్ అయిపోయి డబ్బా చిన్నది లెఫ్ట్ సరిపోతుంది.
అది చిన్నగా అయిపోయింది డబ్బా. అవి అలా అలానే ఇది అయిపోయినాయి ఫ్రెండ్స్. కానీ పెట్టినందుకైతే కొంచెం అయితే అయింది. అది ఏంటిది ఫేస్కి అప్లై చేసుకోవడానికి అయితే పనిచేస్తుంది. బాగా పెద్ద కొమ్ములు ఏం కాలే, కానీ మాకు తెలిసిన వాళ్ళైతే రెండు కేజీలంత పసుపు పచ్చి పసుపు కొమ్ములు పంపించారు ఫ్రెండ్స్. నేను డ్యూటీకి వెళ్ళడం వల్ల వీలుగాక మొత్తం అది కవర్లోనే ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన చూడలేక ఆ డబ్బాలలో ఒక మూడు డబ్బాలలో పెట్టింది ఫ్రెండ్స్ కొమ్ములు. అవి కొంచెం కొంచెం అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఊడగొట్టద్దు, మళ్ళీ అదే డబ్బాలో మళ్ళీ పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఆ చెట్లకు చెట్లు తీస్తాను ఫ్రెండ్స్. కొంచెం ఆ మట్టినంతా మళ్ళీ కొంచెం గట్టిగా అవుతుంది కదా, అదంతా మళ్ళీ తవ్వినట్టు చేసి దాంట్లో మళ్ళీ పెడతారట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మంచిగా అయినాయి. ఇంకా మాకేమేమి చెట్లు ఉన్నాయో చూపెడతా ఫ్రెండ్స్. ఈ డబ్బాలలో పెట్టింది, ఇంకా మూడు డబ్బాలలో పెట్టింది ఫ్రెండ్స్. ఇంత అయినాయి. చిన్న గులాబీ చెట్టు అక్కడ ఒకటి ఉంది. ఇంకేంటి తమలపాకు చెట్టు ఫ్రెండ్స్. ఉన్న కొంచెం జాగాల్లో కొన్ని కొన్ని చెట్లు పెట్టుకున్నాము. ఈ మారేడు చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏంటి జాస్మిన్ మల్లె చెట్టు, అక్కడ పట్టుకుచ్చుల చెట్టు, మిరప చెట్టు. ఇది ఏంటిదంటే మనం పువ్వులలో అల్లుకునేది ఫ్రెండ్స్. చామంతి చెట్లు కూడా వచ్చినాయి. అవి పువ్వులు అయితే పూసలేదు కానీ ఇంకా ఫ్రెండ్స్ చూడండి తమలపాకు చెట్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఆకులు చూడండి. ఓమ చెట్టు ఫ్రెండ్స్, ఓమ చెట్లు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం తీసింది మట్టి డబ్బాల నుండి. అదంతా కొంచెం లోపల అన్నీ చిన్న చిన్న వేర్లు ఉన్నాయి, అవన్నీ తీసేసి మళ్ళీ అంతా మట్టి పొడి పొడి చేసి మళ్ళీ అల్లనే పోసి మళ్ళీ చెట్లు పెడతాం ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.